అమ్మో, floor మూమెంట్సా?
చూడు నాది ఫస్ట్ చూడు ఏం చేస్తుందో.
ఓ దార్వి, floor movements ఇప్పుడే వద్దులే, మామూలుగా వెయ్యి.
ఏమన్నామ్మా?
floor movements ఇప్పుడే వద్దులే, మామూలుగా వెయ్యి అన్నా.
4.
స్ట్రైట్ లైన్ పెట్టి లైన్
దార్వి, ఏంటి హౌస్? ఒకసారి లేసి పైకి ఒకసారి ఎట్లా చేసింది చూడు హౌస్ అంతా.
స్కేల్ పెట్టి
ఎలా ఉంది తెలుసా దార్వి?
కింద కూడా లైన్ బాగా
ఎలా ఉంది తెలుసా? బాటిల్ చూడు ఎలా పడేసావు అన్నది.
అట్లా కాదు నాన్న, స్కేల్
దార్వి, దార్వి లే, మొత్తం అన్నీ ఎత్తు.
కొంచెం స్పేస్ ఇచ్చి, స్పేస్ ఇంకా.
దార్వి లే, పైకి లే.
హలో అండి, welcome back to my channel Nishu Dharvi. చూసారు కదా హౌస్ అంతా ఎలా చేసేసిందో. నేను clean చేయడం 5 మినిట్స్కి అంతా వేయడం. ఆడుకుంటాను మమ్మీ అని చెప్పి తీస్తుంది. మొత్తం అయిపోయిందా అమ్మ, అయిపోయిన తర్వాత ఇంకా తీసే మమ్మీ అంటుంది. ఎత్తి పెడతాను, మళ్ళీ విత్ ఇన్ 5 మినిట్స్లో మళ్ళీ అన్నీ వేసేస్తుంది అనమాట. ఇక నిశాంత్కి అయితే morning dosa and chicken curry and ఆఫ్టర్నూన్కి అయితే చికెన్ రైస్ అయితే పెట్టి పంపించాను అనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
బుక్స్ అన్నీ కరెక్ట్గా పెట్టావు కదా, జాగ్రత్త Nishu. Bye baby. Spoon bye. తిన్నావా బువ్వ? ఏం తిన్నావు? కర్రీ ఏం కర్రీ? ఏ కర్రీ చెప్పేంటో కర్రీ అమ్మా. ఏంటి? చికెన్ బువ్వ తిన్నావా? ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? నాకు వినిపించట్లా. ఎక్కడికి? నిషు దగ్గరకా? ఎక్కడికి వెళ్ళాడు నిషు? స్కూల్కి వెళ్ళాడా? నువ్వు వెళ్ళవా? నువ్వు వెళ్తావా? పద, let's go. Hold my finger. వస్తాడు, ఉండు, వెయిట్. మహిరా, ఈ పక్కకు రా నాన్న. నిశాంత్, ఇప్పటి నుంచేనా?
తను ఎలా అనుకుంటున్నానంటే నేను తను
దార్వి వెయిట్.
భయపడతాను.
ఎవరు?
భయపడతాను.
షాను అంటున్నాడు నువ్వు భయపడతావని. వాడు ఏ క్లాసు?
ఆహా, అన్నట్లేదు, అనుకుంటున్నారు.
ఆహా, చెప్పు.
It almost going to year 4 అనుకుంటా. ఇయర్ 4 అనుకుంటా, కానీ ఇయర్ 5 అనుకుంటామా?
ఓకే. ఓకే.
అలా చేస్తున్నారు. Bye Nitish.
Bye.
Bye. I want it.
Nishan, ఇంకా చెప్పు ఏంటి?
నేను బాయ్ చెప్తా.
అమ్మా అన్న కదా, నిషు అన్న కూడా అన్న.
మా డాడీకి లక్కీ తెలుసా?
లేదు, తెలీదు. లక్కీ వాళ్ళ చెల్లి తెలుసు. నిషు, మమ్మీ ఎలా ఎత్తుకొని వస్తుంది బేబీ? నిశాంత్, బ్యాగ్స్ అన్ని మమ్మీకి ఇచ్చేస్తే. ఏ, don't shout, don't shout. Lunch bag ఎందుకు తీసుకో Nishanth. Nishanth, how did you wrote the exam? Good.
ఇంకా మంచిది.
ఏ తీసుకో, బొమ్మ తీసుకో, తీసుకోవే. అక్కడే తీసుకోబో, బూచి వస్తుంది, ఎత్తుకొని పోతుంది ఉండు. Nishu, don't shout in the car, come here. సరే నేను పోతున్నా. నిషు, నిషు కంప్లీట్.
స్ట్రైట్ లైన్ పెట్టి లైన్
డార్వి, ఏంటి హౌస్? ఒకసారి లేసి పైకి ఒకసారి ఎట్లా చేసింది చూడు హౌస్ అంతా.
స్కేల్ పెట్టి
ఎలా ఉంది తెలుసా దార్వి?
కింద కూడా లైన్ బాగా.
ఎలా ఉంది తెలుసా? బాటిల్ చూడు ఎలా పడేసావు అన్నది.
అట్లా కాదు నాన్న, స్కేల్
దార్వి, దార్వి లే, మొత్తం అన్నీ ఎత్తు.
కొంచెం స్పేస్ ఇచ్చి, స్పేస్ ఇంకా.
దార్వి లే, పైకి లే. అమ్మో, ఫ్లోర్ మూమెంట్సా?
చూడు ఫస్ట్ అక్కడ చూడు ఏం చేస్తాను.
ఓ దార్వి, ఫ్లోర్ మూమెంట్స్ ఇప్పుడే వద్దులే, మామూలుగా వెయ్యి.
దారి అక్కడ చూడు. ఏమన్నామ్మా?
ఫ్లోర్ మూమెంట్స్ ఇప్పుడే వద్దులే, మామూలుగా వెయ్యి అన్నా.
4 ఇలానా?
క్లియర్గా వాక్ చేస్తాను. నెక్స్ట్.
Darvi.
Touch అవ్వద్దు.
వీడియో కానీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel.